సంపద సృష్టించి పేదలకు పంచాలని ap CM Chandrababu అన్నారు. సమర్థ నాయకత్వం ఉంటేనే అభివృద్ధి సాధ్యమని చెప్పారు. సచివాలయంలో సీఎం అధ్యక్షతన మంత్రులు, వివిధ శాఖల కార్యదర్శుల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా పలు అంశాలపై అధికారులకు సీఎం దిశానిర్దేశనం చేశారు. గత ఐదేళ్ల విధ్వంసంతో చాలా వెనుకబడిపోయామన్నారు. అధికారులు వేగం పెంచాలని, ఫైల్స్ త్వరగా క్లియర్ చేయాలని సూచించారు. స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ ద్వారా లక్ష్యాలను నిర్దేశించుకున్నామని చెప్పారు. పదిహేను శాతం వృద్ధితో మన ఆర్థిక వ్యవస్థ సుస్థిరం కావాలని, అప్పులు కూడా తీర్చవలసిన అవసరం ఉందన్నారు CM Chandrababu.
లో కూడా పెను మార్పులు వచ్చాయి. మాటలు చెప్పే వాళ్ళందరూ చరిత్రలో కనుమరుగైపోయే పరిస్థితికి వచ్చారు. ఎవరైతే యాక్షన్లో చూపిస్తున్నారో వాళ్ళు సర్వైవ్ అయ్యే పరిస్థితికి వచ్చారు. రాబోయే రోజుల్లో ఇంకా కూడా దీనికి మీరు చూడబోతారు. ప్రజల్లో అవేర్నెస్ పెరుగుతుంది. పెరిగినప్పుడు పర్ఫార్మెన్స్ is the criteria. ఎవరైతే పర్ఫామ్ చేస్తామో వాళ్ళకు మనుగడ ఉంటుంది. కానీ ఇక్కడుండే ఆఫీసర్స్ కూడా నేను కోరుతున్నా, మనందరిపైన ఒక హిస్టారికల్ రెస్పాన్సిబిలిటీ ఉంది. We are మీరు ఆఫీసర్స్గా, మేము పొలిటికల్గా, మేము ఐదేళ్ళకు ఒకసారి మళ్ళీ మేము మ్యాండేట్ తీసుకున్నా ఇక్కడుండే ఆఫీసర్స్ పైన ఒక బాధ్యత ఉంది. One of the best service I A S, cream of the society, you got this opportunity. ఈరోజు ఇక్కడుండే మంత్రులకి ఇంతమంది ప్రజల్లో ఎంతమందికి అవకాశం వస్తుంది? ఇక్కడుండే ఆఫీసర్లకి ఈ స్థాయిలో రావడానికి ఎంతమంది ఆఫీసర్లు మీరు ఈ స్థాయికి వస్తారు? ఈ రెండు విషయాలు మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అనుని అనునిత్యం మనం సమీక్ష చేసుకుంటూ మనం అనుకున్న లక్ష్య సాధన కోసం రీడెడికేట్ కావాలని, దానికి కాన్ఫరెన్స్ ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మరొకసారి I wish all the best for all of us, including me and state. Thank you, thank you. ఈరోజు ఏఐ టెక్నాలజీ ఆల్ డిపార్ట్మెంట్స్లో అనుసంధానం చేసుకోవాలి. నైంటీ ఫైవ్లో IT మాట్లాడాం. ఆ నైంటీ ఫైవ్లో IT ఈరోజు మొత్తం ప్రపంచం మొత్తం ఇండియన్స్ గుర్తింపు వచ్చే పరిస్థితి వచ్చింది. ఈరోజు కూడా ప్రధానమంత్రి నిన్నే ఫ్రాన్స్ వెళ్తే అక్కడుండే ప్రెసిడెంట్తో మన ప్రధానమంత్రి గారు ఏఐ కాన్ఫరెన్స్ అడ్రస్ చేసే పరిస్థితికి వచ్చారు. అంటే రాబోయే రోజుల్లో ఏఐ అనేది రియాలిటీ. రెండు వేల ఇరవై ఐదు నుంచి ఈ విషయం కూడా మనం గుర్తుపెట్టుకొని అన్ని డిపార్ట్మెంట్లో IT complete చేసుకోవడం, దానికి కూడా టీసీఎస్ వర్క్ చేస్తూ ఉంది. మీకు ఎదురు కూడా ఐడియాస్ ఉన్నాయి, అవన్నీ వర్కౌట్ చేయాల్సిన అవసరం ఉంది. అందుకని టెక్నాలజీ ఫుల్గా ఇంటిగ్రేట్ చేసుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఇక్కడ ఉండే వాళ్ళందరూ ministers are all policy makers. అదే మరి secretaries all are senior secretaries, only twenty eight we called.
Head of the departments వస్తే all secretaries are depending on head of the departments. You are not applying your minds, we are borrowing other minds. So I want to avoid that. అందుకే అందరూ కూడా ఆలోచిస్తే అ- అక్కడి నుంచి లీడర్షిప్ ప్రొవైడ్ చేయడంలో మెరుగైన లీడర్షిప్ ఇవ్వగలుగుతాం. ఎప్పుడైనా సరే మనం వేరే వాళ్ళపైన ఆధారపడినప్పుడు మన ఆలోచనలు తగ్గుతాయి, వీలైనంత రొటీన్ అడ్మినిస్ట్రేషన్లో పడే పరిస్థితి వస్తుంది. అందుకే ఈ brainstorming session, I can say it is a brainstorming session and reorienting ourselves. ఏం చేయబోతాం క్లారిటీ రావడానికి సమావేశం పెట్టుకున్నాం. ఎనిమిది నెలలుగా ఎగ్జాక్ట్గా నేను ఎవ్రీ అవర్ క్యాలిక్యులేట్ చేసుకుంటున్నాను. బై టుమారో పన్నెండో తారీఖు నేను ప్రమాణ స్వీకారం చేసి ఎయిట్ మంత్స్ అవుతుంది. ఇన్ని ఛాలెంజెస్ ఎప్పుడూ రాలేదు. ఒక పక్కన మొరేల్ ఆఫ్ the officers, ఇంకో పక్క some of the departments are defunct, some of the programs are derailed. Government of India నుంచి మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఎప్పుడు కూడా సెంటర్, స్టేట్ రెండు కూడా.